హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో పురంజయుని పరాజయము గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా 22వ రోజు 22వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమ శివాయ. 22వ అధ్యాయము కార్తీక పౌర్ణమి వ్రతమహత్యము. తమ పురోహితుడైన సుశీలుని బోధలను విన్న పురంజయుడు కార్తీక మాసాన విష్ణాలయానికి పోయి ప్రదక్షిణ నమస్కారాలను చేసి షోడశోపచార పూజలు జరిపాక గోవింద దర్శనం చేసుకుని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంఠాన తులసిమాలను ధరించి యుద్ధానికి బయలుదేరెను. శత్రురాజులంతా గుమిగూడి పురంజయుణ్ణి ఎదుర్కొన్నారు. కాంబోలరాజు తన సేన చిరాకు పడటం, తన పరాజయాన్ని, పురంజయుని విజయాన్ని గమనించి అవమానంతో పారిపోయాడు. మిగిలిన రాజులు కూడా ఎవరు దారిన వాళ్ళు తమ ప్రాణాలు రక్షించుకోవాలని పారిపోయారు. విజయంతో పురంజయుడు తన పురాన్ని ప్రవేశించాడు. అగస్త్య మునీంద్ర, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రుడుగా మారతాడు. అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణన్నట్లయితే సుఖం పొందగలరు. వారికి సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. దీనిని నిష్ఠతో జపించే పరిశుద్ధులే విష్ణు భక్తులుగా ధర్మవేత్తలు తెలుసుకోవలసి ఉంది. విష్ణుభక్తి సంసార సాగరాన్ని నుండి తరింపజేస్తుంది. పరాశరాది మహర్షులు, అంబరీషాది రాజర్షులు, సగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమగతిని పొందారు. స్వతంత్రుడైన పారతంత్రంలో మ్రగ్గుతూ ఉన్న విష్ణు పూజా నిరతుడు కావాలి. విష్ణువు భక్తి ప్రియుడు, భక్తుల్ని రక్షిస్తూ ఇహపర సుఖాలనిస్తాడు. హరిభక్తి ఉన్నవారికి కార్తీక వ్రతం ఆచరించడం సులభం. అది చాలా ఉత్తమమును, ఇప్సితార్థ స్థితి ప్రధానమును, వేద సమ్మతమును అయి ఉంటుంది. శ్రాద్ధ సమయంలో కార్తీక వ్రత వైభవాన్ని వివరించిన వారికి పితృదేవతలు కల్పాంతం వరకు తృప్తితో ఉంటారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 22వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.